Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని నీవు ఎంత ప్రేమిస్తున్నావో దేవుడు దానికంటే రెట్టింపుగా నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయనను నీవు జాగ్రత్తగా వెతికితే తప్పకుండా ఆయనను కనుగొంటావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క మనస్సును నీవు కనుగొన్నట్లయితే సమస్తము, ఐశ్వర్యము కావచ్చు, ఘనత కావచ్చు, నీతి, న్యాయము, ధైర్యము సమస్తము ఆయన యొద్దనే ఉన్నవి. అవి స్థిరమైనటువంటి కలిమి కూడా ఆయన దగ్గరే ఉంది. ఈ లోకంలో అనేక మంది కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు అన్యాయముగా. ఎలా సంపాదిస్తున్నారో అలాగే పోతూ ఉంటాయి, అవి స్థిరముగా ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీవు నన్ను ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమించి ఉన్నాను, ప్రాణం పెట్టి ఉన్నాను. నువ్వుగా నిజంగా నన్ను ప్రేమిస్తే తప్పకుండా నేను ప్రేమిస్తాను. దేవుడే మిమ్మల్ని ప్రేమిస్తే, ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో నేను ప్రేమిస్తున్నాను చెప్పేవారు ఎంతవరకు ఉంటారో నమ్మకం లేదు. రాత్రి చెప్పిన వారు పొద్దునకు మారిపోవచ్చు. మారని దేవుడు, మార్పులేని దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన ఎన్నడూ కూడా నిన్ను విడువనటువంటి దేవుడు. ఆయన ప్రేమిస్తూనే ఉన్నారు ఎప్పటికీ కూడా. ఈరోజు నీవు నేను సజీవులుగా ఉన్నామంటే ఆయన మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఉచితమైన కృప. ప్రియ దేవుని బిడ్డ, ఆయనను వెతుకుచూ ఉన్నావా? ఈ లోక ప్రేమను వెతుకుచూ ఉన్నావా? జాగ్రత్తగా నువ్వు గమనించి ప్రభువుని ప్రేమించు, ప్రభు యొక్క ఆజ్ఞలను ప్రేమించు. అలాగే ఆయన నీకు కావలసిన ఐశ్వర్యాన్ని నీకు ఎంతవరకు అవసరమో ఆయన అంతవరకు ఇచ్చే దేవుడు. స్థిరమైన కలిమిని నీకు ఇస్తాడు, నీతిని నీకు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దాన్ని ఎంత డబ్బు పెట్టినా నీకు కొనలేవు. కాబట్టి ప్రభు వారి దగ్గర దొరికేటువంటివి ఉన్నతమైనటువంటివి, శాశ్వతమైనటువంటివి నేను నీకు ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన ప్రేమిస్తూ ఉన్నావా? ఎంత ప్రేమిస్తున్నావు ఆలోచించు. ఆదివారం రెండు గంటలు ప్రేమిస్తున్నారా? వ్యర్థమే.
లేదా ఉపవాసం ఉండేటప్పుడు ఒకరోజు ప్రేమిస్తున్నావా? శుక్రవారమో శనివారమో ఉపవాసం ఉన్నప్పుడే ప్రేమిస్తున్నావా? వ్యర్థమే. ఆయనను నీవు ఎప్పుడు ఎల్లప్పుడూ నిత్యము నువ్వు ప్రేమిస్తూ ఉన్నట్లయితే ఆయన కూడా నిన్ను గొప్పగా ప్రేమించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. నీకు కావలసినటువంటి ఐశ్వర్యమును, మంచి పేరు, ఘనత డబ్బుతో రాదు. ఇవన్నీ కూడా నీతి న్యాయములు ఇవన్నీ కూడా డబ్బుతో రావు ప్రియ దేవుని బిడ్డలారా. అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనను ప్రేమించండి, మనుషుల కంటే కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడు ఒకవేళ మీ జీవితంలో ఏదైనా ఒకవేళ నష్టపోయి ఉంటే, ఒకవేళ ఏదైనా మీ జీవితంలో ఒకవేళ ఏదైనా శ్రమలు వచ్చి ఉంటే ప్రభువారు చెప్తూ ఉన్నారు, నీవే ఆయనను ప్రేమించు, వాటన్నిటి నుంచి విడుదల చేసి నీకు ఆదరణ కలిగిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రిని బంగారు పాదములకు వందనాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రేమించే మనస్సును దయచేయండి అయ్యా. మిమ్మల్ని వెతికేటువంటి మనస్సును, జ్ఞానమును దయచేయండి ప్రభువా. అయ్యా నాయన, దరిద్రములో కొట్టబడుచు ఉన్నారేమో అయ్యా, మీరే సహాయము చేయండి అయ్యా ప్రభువా. పేరు లేక నాయన తండ్రి పేరు చెడగొట్టుకొని ఉన్నారేమో, నీతి లేక బ్రతుకుతూ ఉన్నారేమో, మీరే సహాయము చేయండి అయ్యా. మీరే మీ బిడ్డలకు నాయన ఇవన్నీ కలుగ చేసి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఈ మాసము డిసెంబర్ మాసము బీద సేవకులను జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. స్థలము లేనటువంటి వారు, సంఘము లేనటువంటి వారు, సంఘముల అవసరాలు కొరతలు కలిగినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ క్రిస్మస్ సీజన్లో వ్యర్థమైన వాటికి ఖర్చు పెట్టకుండా, అనేక రంగులు హంగులు ఆర్భాటాలకి పోకుండా ఇటువంటి సేవకులకు మీరు సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.